జై శ్రీ ganesha. మనం mahabharatam చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ఉద్యోగ పర్వం నాలుగో ఆశ్వాసంలో ఉన్నాం. కృష్ణుడు రాయబారానికి వచ్చాడు. రాయబారం విఫలమైంది. అక్కడ ఆ విశ్వరూపం కూడా చూపించాడు. ఆ తర్వాత కర్ణుడికి జన్మ రహస్యం చెప్పి ఈ ఏది సంధి కుదరలేదు కాబట్టి ఈ విషయాన్ని పాండవులకు చెప్పడానికి బయలుదేరుతున్నాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. సో ఈ రోజు ఎపిసోడ్లో అటు కృష్ణుడు బయలుదేరిన తర్వాత కుంతి ఏం చేసింది, కుంతి మళ్ళీ కర్ణుడి దగ్గరికి ఎలా వెళ్ళింది, అసలు ఒక అర్జునుడు తప్ప మిగిలిన వాళ్ళని చంపను అన్న మాట కర్ణుడు ఎందుకు అనాల్సి వచ్చింది, ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఇప్పుడు కృష్ణుడు బయలుదేరి అటువైపు వెళ్తున్నాడు, విరాట రాజ్యం వైపు వెళ్తున్నాడు. ఇక ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక్కసారి విదురుడు వస్తాడు. విదురుడు వచ్చి కుంతి దగ్గరికి వచ్చి కుంతి దగ్గర బాధపడుతూ చెప్తుంటాడు, ఇక అయిపోయింది, కౌరవుల నాశనాన్ని ఎవ్వరూ ఆపలేరు, భరతవంశ నాశనానికే పుట్టినట్టున్నారు వీళ్ళు, అంతటి మహానుభావుడు కృష్ణుడు వచ్చి అన్ని రకాలుగా నచ్చజెప్పే ప్రయత్నం చేశాడు, కానీ ఎవ్వరూ వినలేదు. ఇంకా ఏమైపోతాడో, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీళ్ళంతా ఏం యుద్ధం చేస్తారో, ఏమైపోతుందో తలుచుకుంటేనే నాకు భయం వేస్తుంది అని చెప్పేసి కుంతి ముందు బాధపడుతూ ఉంటాడనమాట. ఇంకా విదురుడు వెళ్ళిపోయిన తర్వాత, అంటే కుంతితో మాట్లాడి విదురుడు వెళ్ళిపోయిన తర్వాత కుంతి ఆలోచిస్తూ కూర్చుంటది, అయ్యో ఏంటి పరిస్థితి, నా వాళ్ళనే నేను చంపుకుంటానా, అంత ఎలా జరుగుతుంది, ఇంత అంతమంది కుటుంబ సభ్యులు కదా, వీళ్ళందరినీ ఇప్పుడు చంపాల్సి వస్తుందా, లేదంటే మరి నా బిడ్డల బ్రతికేంది, ఇంతగా దిగజారి వాళ్ళు బ్రతిమలాడి శాంతికి సంకేతం పంపినా కూడా వీళ్ళు ఒప్పుకోలేదు, ఇంకా చేసేటువంటి పని ఏముంది అని చెప్పిన తర్వాత ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే ఒక్కసారి కర్ణుడి గురించి ఆలోచించేసరికి ఆమె కడుపులో పేగులు మెలిపెట్టినట్టు అవుతుంది. అయ్యో నా కర్ణుడు ఏమైపోతాడో, లేదా కర్ణుడి చేతిలో పాండవులు ఏమైపోతారో అని ఆలోచిస్తూ కూర్చుంటది. నిజంగా సినిమాల్లో సీరియల్లో చాలా మటుకు కృష్ణుడు చెప్పాడని చెప్తుంటారు కుంతికి, ఆ జన్మరహస్యం కర్ణుడికి చెప్పమని చెప్పేసి. కానీ అలాంటిది ఏమీ లేదు. కుంతి ఆలోచించుకుంటుంది, ఇక నిశ్చయించుకుంటుంది, నా వాళ్ళందరూ చావుకు కారణము ఎందుకు అవ్వాలి, అసలు ఈ జన్మరహస్యం కర్ణుడికి అంటే కృష్ణుడు చెప్పాడన్న విషయం తెలియదు కాబట్టి నేను వెళ్తాను, ముందు కర్ణుడికి జన్మరహస్యం చెప్తాను, ఒక్కసారి కర్ణుడు పాండవులతో కలిశాడంటే ఈ యుద్ధం ఆగిపోతుంది, చివరి ప్రయత్నం నేను ఇది చేస్తాను అని చెప్పేసి కనిపెట్టుకొని కూర్చుంటుంది, అసలు కర్ణుడు ఎటు వెళ్తున్నాడు ఏంటి అని. సో అతను ఉదయం లేసి గంగా గంగా నది తీరంలో ప్రార్థన చేసుకోవడానికి వెళ్తాడనమాట. అది కనిపెట్టి కర్ణుడు ఒంటరిగా ఉన్నప్పుడు అక్కడికి కుంతి వెళ్తుంది. కుంతి వెళ్ళి కర్ణుడి ముందు నిల్చోగానే కర్ణుడు ఒకసారి ఆమెను చూసి ఆమె ముందుకు వచ్చేసి ఇలా అంటాడు, సూతపుత్రుడు రాధేయి తనయుడైనటువంటి కర్ణుడు మీకు వందనాలు చెప్తున్నాడు మహారాణి అని చెప్పేసి. అసలు ఆ మాట వినగానే కుంతి విపరీతంగా ఏడ్చేసి, రాధే రాధే తనయుడు, ఆ రాధేయుడు కావాల్సినటువంటి కర్మ నీకేం పట్టిందయ్యా, నువ్వు నా కొడుకువి అని చెప్పేసి ఇక తన జన్మ రహస్యం పుట్టింది, ఎలా వదులుకోవాల్సినటువంటి కారణాలు, ఎందుకు తనని వదిలిపెట్టాల్సి వచ్చింది, ఇవన్నీ చెప్తుంది. చెప్తుంటే ఏం చెప్పినా ఉలకడు పలకడు, కర్ణుడు మౌనంగా నిల్చుంటాడు. ఎందుకంటే అప్పటికే తెలుసు కర్ణుడికి, ఆల్రెడీ కృష్ణుడు చెప్పాడు కాబట్టి అతని జన్మ రహస్యము.
అన్నీ తెలిసి కూడా మౌనంగా ఊరుకుంటాడు. కుంతి చెప్పేదంతా వింటాడు. విన్న తర్వాత ఏమంటాడంటే, సరే అమ్మా ఇప్పుడు ఏమంటావు, నువ్వు నా తల్లివంటావా, అది ఎలా కుదురుతుంది, నాకు క్షత్రియుడిగా జరగాల్సినటువంటి ధర్మం ఏమీ జరగలేదంటే క్షత్రియుడికి జరగాల్సినటువంటి పద్ధతుల్లో నా పెరుగుదల ఏమీ జరగలేదు, నేను సూతపుత్రుడుగానే ఉన్నాను, రాధమ్మ నన్ను ఎంతో ప్రేమగా పెంచింది, అయినా ఇప్పటి వరకు లేనిది ఇక ముందు మాత్రం ఎందుకు, ఇప్పటి వరకు నీకు ఐదుగురే కొడుకులు అనుకున్నావు, ఇక కూడా అలాగే అనుకో, ఎందుకు ఇప్పుడు ఈ విషయం చెప్పాలనుకుంటున్నావంటే అప్పుడు కుంతి అంటది, లేదయ్యా లేదు, ఇప్పటి వరకు జరిగింది ఏదో జరిగిపోయింది, నిజానికి న్యాయంగా ధర్మంగా ఈ రాజ్యానికి రాజు కావాల్సినటువంటి ఒకే ఒక వ్యక్తివి నువ్వు, ఎందుకంటే ధర్మరాజు కంటే కూడా నువ్వు పెద్దవాడివి, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భీముడు, అర్జునుడు వీళ్ళందరూ కూడా నీ తర్వాత పుట్టిన వాళ్ళే, నీ తమ్ముళ్ళే, కాబట్టి రాజ్యాధికారం ఎవరికైనా ఉంది అంటే అది నీకు మాత్రమే. పద ఇప్పుడే అందరికీ నేను ఈ రహస్యం చెప్పేస్తాను, నువ్వు నా పుత్రుడివి, నువ్వు అందరికంటే పెద్దవాడివని తెలిస్తే నీకే పట్టం కడతారు, ఇంకా ఈ యుద్ధం ఆగిపోతుంది, నువ్వు పాండవుల పక్షాల్లో చేరితే దుర్యోధనుడు కూడా ఏమి చేయలేడు, దయచేసి నా మాట విను, మీరు ఆరుగురు నా మీ ఆరుగురు నా ఆరు ప్రాణాలు, దయచేసి నా మాట విను, మనం నువ్వు పాండవుల వైపు రా అన్నట్టుగా మాట్లాడుతుంటది. అసలు కుంతి ఇలా మాట్లాడుతుంటే కర్ణుడికి ఏమనాలో కూడా అర్థం కాదు, అలాగే నిల్చుండిపోతాడు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మాయి అంటే అమ్మ అనడు, మహారాణి అనే మాట్లాడుతుంటాడు కుంతిని. అంటే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నువ్వు దుర్యోధనుని అంటే, నన్ను నమ్ముకొని ఇంతటి సముద్రాన్ని నన్ను తప్పగా చేసుకొని mahabharat యుద్ధం అనే సముద్రాన్ని ఈదాలనుకుంటున్నాడు దుర్యోధనుడు, ఆయన సముద్ర నటేట నడి సముద్రంలో ముంచేసి రమ్మంటావా నువ్వు, ఎలా కుదురుతుంది అనుకుంటున్నావు అంటే లేదు, మళ్ళీ కుంతి పట్టుబడుతుంది, లేదు లేదు ఇప్పుడే నేను ఈ విషయాన్ని అందరికీ చెప్తాను, ఇప్పటి వరకు దీన్ని రహస్యంగా ఉంచి నేను తప్పు చేశాననగానే సూర్యబింబంలోంచి మాటలు వినిపిస్తాయి. ఇది సరైన నిర్ణయం కుంతి, ఇలాగే చెయ్యి, ఇదే ధర్మము అంటాడు. అటు సూర్యబింబంలోంచి మాటలు వినిపిస్తుంటాయి, ఇటు కుంతి పదే పదే చెప్తుంటది. అయినా కూడా కర్ణుడు నిశ్చలంగా నిల్చొని ఒకే మాట అంటాడు, ఈ ఈ ఈ శరీరము దుర్యోధనుడు పెట్టినటువంటి తిండితో పెరిగింది, ఈ రోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ఈ స్థితిలో ఉన్నానంటే దానికి కారణం కేవలం దుర్యోధనుడే, ఆయన పెట్టిన భిక్ష ఇది, సరైన సమయంలో ఆయనకు వెన్నుపోటు పొడిచి వస్తానని ఎలా అనుకున్నావు, ఎట్టి పరిస్థితిలోనూ అది జరగదు, ఇంకా ఈ రహస్యాన్ని నువ్వు ఎందరి అందరికీ చెప్తానంటున్నావు, చెప్పడం వల్ల ఒరిగేదేముంది, ఏమనుకుంటారు, ఈ ఈ కర్ణుడు కుంతి కుమారుడు అందుకని ఇంకా వాళ్ళ వైపు వెళ్ళిపోయారని అంటారా, లేదు పాండవులకు భయపడి అంటారు, ఆ అర్జునుడి చేతిలో ఓడిపోతానని ముందే తెలిసినట్టుంది, అందుకే అర్జునుడు అందుకే మళ్ళీ పాండవుల పంచన చేరారంటారు, నాకు అర్జునుడు అవునన్నా కాదన్నా ఆగర్భ శత్రువు, నేను అర్జునుడు ఒకవైపు ఉండడం జరగదు అంటాడు. అనగానే కుంతి ఇంకా ఏడుస్తూ ఏం చేయాలో తెలియక అలాగే నిల్చుంటది కర్ణుడు ముందు ఏడుస్తూ. నిల్చునేసరికి అప్పుడు అంటాడు, మామూలుగా సినిమాలో సీరియల్లో కుంతి మాటిమ్మంది ఆ మాట అడిగింది అలా చెప్తుంటారు. అలాంటిది ఏం లేదు. కర్ణుడే మాటిస్తాడు. ఏమంటాడంటే, నువ్వు నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావు, నీకు నా మీద ప్రేమ ఉందని చెప్తున్నావు, నీ పిల్లల క్షేమం కోసం ఇక్కడికి వచ్చావని నేను అనుకుంటున్నాను. సరే, ఏదేమైనా నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావు కాబట్టి నీకు ఒక మాట ఇస్తున్నాను. ఈ ఐదుగురు నా తమ్ముళ్ళు అంటున్నావు కదా, ఈ ఐదుగురులో ఒక్క అర్జునుని తప్ప మిగిలిన వాళ్ళందరూ నా చేతికి చిక్కినా నేను వదిలేస్తాను. అంటే ఇక నుంచి నీకు అర్జునుడు ఉంటే అర్జునుడితో ఐదుగురు ఐదుగురు కొడుకులు అవుతారు, అర్జునుడు లేకున్నా నాతో కలిసి ఐదుగురు కొడుకులు అవుతారు, ఎలా అయినా నీకు ఐదుగురు కొడుకులు ఉంటారు, ఇది నేను ఇస్తున్న మాట అని చెప్పేసి మాటిస్తాడు. అసలు ఈ మాట అనగానే కుంతి చాలాసేపు ఏడుస్తుంది, ప్రాధేయపడుతుంది కర్ణుని. చివరికి సరేలే, కనీసము మిగిలిన నలుగురినన్నా నీ తమ్ముళ్ళుగా గుర్తించావు, వాళ్ళని కాపాడుతాని మాట ఇచ్చావు, ఇంకా నాకు ఇది చాలు కన్నా, నువ్వు నువ్వు వాళ్ళు అందరూ క్షేమంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను, మరొకసారి ఆలోచించు నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం మీద అంటాడు. అప్పుడు మళ్ళీ రెండు చేతులు జోడించి ఇంకా నేను నా నిర్ణయాన్ని మార్చుకునేది లేదు, అనవసరంగా ఈ విషయాన్ని అందరికీ తెలిసేలా చేసి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకునేలా చేయడం నాకు ఇష్టం లేదు, నేను యుద్ధానికి వెళ్ళబోతున్నాను, యుద్ధంలో అర్జునుడితో తలబడబోతున్నాను, చస్తే అర్జుని చేతిలో చస్తాను, లేదా అర్జున్ని చంపిన కీర్తి నాకు వస్తుంది, చావడానికైనా చంపడానికైనా నేను సిద్ధం, ఇంకా ఈ ఈ విషయం గురించి నువ్వు మాట్లాడొద్దు, దయచేసి వెళ్ళిపో అంటాడు. ఇక చేసేది లేక కుంతి ఏడుస్తూ గట్టిగా కర్ణుని కౌగులించుకొని తనకి తీరా ముద్దులు పెట్టుకుని అయ్యో నా చిన్ని బిడ్డ అని చెప్పేసి చాలాసేపు అంటే తల్లి కొడుకుల మధ్య జరిగేటువంటి ప్రేమ అను అనురాగం కూడా చూపిస్తారు. అక్కడ కర్ణుడు పూర్తిగా కరిగిపోతాడు కుంతికి. ఆమెను చివరికి వచ్చేటప్పుడు అమ్మ అని పిలుస్తూ మాట్లాడతాడు. సో ఇది వీళ్ళ మధ్యలో జరుగుతుంది. ఇంక ఏం చేసేది లేక కుంతి తన అంతఃపురానికి వచ్చేస్తుంది. అక్కడ మరి కృష్ణుడు బయలుదేరిపోయాడు కదా పాండవులకి విషయం చెప్పడానికి విరాట రాజ్యానికి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, యుద్ధం ఎలా మొదలైంది, మొదలవుతున్నప్పుడు ఏం జరిగింది, ఇవన్నీ కూడా మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Thank you. జై హింద్.